నమస్కారం. నవంబర్ పదకొండు నుండి మార్చి పదకొండు వరకు ఒక అద్భుతమైన ప్రత్యేకమైన జ్యోతిష్య సంఘటన జరగబోతుంది. బృహస్పతి గ్రహం తిరోగమనం చెందబోతున్నాడు. అంటే Jupiter రెట్రోగ్రేడ్ రెట్రోగ్రేడ్ మోషన్లోకి వెళ్ళబోతున్నాడు. ఇది సాధారణ గమనమేమీ కాదు. కొన్ని రాసుల వారికి ఇది అదృష్టకాలం. బృహస్పతి జ్ఞానం, ధనం, అభివృద్ధి, దయ ఇచ్చే గ్రహం. తిరోగమనం అంటే గ్రహం వెనకకు కదలడం కాదు, అది మన కర్మని తిరిగి చూసుకోమని చెప్పే సంకేతం. ఈ కాలంలో మనం గతంలో విత్తిన కర్మ ఫలాలు తిరిగి పొందే సమయం. ఇది కొందరికి అత్యద్భుతమైన మార్పు జరిగే సమయం అవుతుంది. ఇప్పుడు ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ రెట్రోగ్రేడ్ మోషన్ మూడు రాసుల వారికి ప్రత్యేకంగా శుభప్రదం కాబోతుంది. వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు, జీవితంలో ఒక స్పష్టత మరియు ప్రతికూల తొలగింపు జరిగే సమయం. ఆ మూడు రాసులు అదృష్ట ఫలితాలు పొందేవి. దాంట్లో మొదటిది మకర రాశి. వీరికి వృత్తి రంగంలో ప్రగతి పెరిగి ఆదాయం అభివృద్ధి చెందుతుంది. రెండవ రాశి తులారాశి. వీరికి సంబంధాలు, భాగస్వామ్యాలలో సమతుల్యత కలిగి కొత్త అవకాశాలు లభిస్తాయి. మూడవ రాశి కర్కాటక రాశి. వీరికి కుటుంబం, ఆస్తి, మనశ్శాంతిలో ఊహించని మార్పులు కలుగుతాయి. ఈ రాసుల వారు నిజంగా ఒక మంచి అభివృద్ధి దశలోకి అడుగు అడుగు పెట్టబోతున్నారు. గురుగ్రహ ఆశీర్వాదంతో జీవిత మార్గం వీరికి స్పష్టంగా కనిపిస్తుంది. నవంబర్ పదకొండు నుండి మార్చి పదకొండు వరకు, అంటే ఈ నూట ఇరవై రోజులు గురుగ్రహం ఇచ్చే ఆశీర్వాద కాలం. మీ రాశి makaram, tula లేదా కర్కాటకమా? కామెంట్లో రాయండి. ఓం బృహస్పతయే నమః.